మద్యం అక్రమ రవాణాదారుల ఎత్తులను చిత్తు చేస్తున్న నందిగామ పోలీస్ డిపార్ట్మెంట్. అక్రమార్కులు ఎంతో తెలివితేటలతో పల్సర్ బైక్ ట్యాంకును ఉపయోగించి తమ మద్యాన్ని రవాణా చేస్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్ కనుగొన్నారు.
అబ్బా, భలే అరేంజ్ చేశాడు. అబ్బా, భలే ఎంత నీట్గా అరేంజ్ చేశాడంటే. పర్లే పర్లే పట్టండి. అబ్బా, భలే అరేంజ్ చేశాడు. అబ్బా, భలే ఎంత నీట్గా అరేంజ్ చేశాడంటే. పర్లే పర్లే పట్టండి. అబ్బా, భలే అరేంజ్ చేశాడు. అబ్బా, భలే ఎంత నీట్గా అరేంజ్ చేశాడంటే. పర్లే పర్లే పట్టండి. అబ్బా, భలే అరేంజ్ చేశాడు. అబ్బా, భలే ఎంత నీట్గా అరేంజ్ చేశాడంటే. పర్లే పర్లే పట్టండి. అబ్బా, భలే అరేంజ్ చేశాడు. అబ్బా, భలే ఎంత నీట్గా అరేంజ్ చేశాడంటే. పర్లే పర్లే పట్టండి. అబ్బా, భలే అరేంజ్ చేశాడు. అబ్బా, భలే ఎంత నీట్గా అరేంజ్ చేశాడంటే. పర్లే పర్లే పట్టండి.